కూడా స్వాగతం పలుకుతూ, గత ఫిబ్రవరి ఇరవయో తేదీ బాసర అమ్మవారి ఆశీర్వాదంతో కుమరం భీం విజయ సంకల్ప యాత్ర ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి మూడు పార్లమెంట్లు నియోజకవర్గాలకు సంబంధించి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఈ యాత్ర కొనసాగుతుంది. ఈరోజు వరకు రాత్రి ధర్మపురిలో ఆరు రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. ఏడవ రోజు ఈరోజు ధర్మపురిలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం తీసుకొని నిజామాబాద్ పార్లమెంట్లోకి అడుగు అడుగేయడం జరుగుతూ ఉంది. ఈ ఆరు రోజులు యాత్ర సంపూర్ణంగా విజయవంతమైంది. ప్రతి నియోజకవర్గంలో కూడా అపూర్వమై అపూర్వమైనటువంటి ఆదరణ, అఖండమైనటువంటి స్వాగతం, అన్ని చోట్ల కూడా మంచి ప్రజాస్పందన, అనేక మంది ఈ యాత్ర చాలా బాగుంది, యాత్ర మంచి కార్యక్రమం పెట్టినందుకు కార్యకర్తలు చాలామంది హర్షిస్తూ ఉన్నారు. ఈ విజయ సంకల్ప యాత్ర నాలుగు చోట్ల ఫిబ్రవరి ఇరవై తేదీ స్టార్ట్ అయింది. సమ్మక్క సారక్క జాతర ఉండడం వల్ల ఆ క్లస్టర్కు సంబంధించిన యాత్ర ఇరవై ఐదో తేదీ నిన్న స్టార్ట్ మొన్న స్టార్ట్ అయింది. మొత్తం ఐదు యాత్రలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాలు, నూట పన్నెండు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు, నూట పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ యాత్ర కొనసాగుతుంది. గతంలో గత పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పథకాలు ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి పరిస్థితి ఏంది, రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినటువంటి మార్పు ఏందనేటువంటి విషయాన్ని ఈ యాత్ర సందర్భంగా ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ దేశంలో అనేక రకాల మార్పులు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశం అంటే ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా తీర్చిదిద్దినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారి. దేశ ఆర్థిక వ్యవస్థ పదకొండో స్థానంలో ఉంటే దాన్ని ఐదో స్థానంలో తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిది. మరోసారి దేశం ఈరోజు కరోనా కాలం తర్వాత ప్రపంచంలో అన్ని దేశాలు కూడా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంటే, అగ్రదేశాలు కూడా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంటే, భారతదేశం ఏ రకంగా పటిష్టమైన స్థితిలో ఉందో మనందరికీ తెలుసు. దానికి కారణం నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, ముందు చూపు కారణంగా ఈరోజు దేశంలో ఎటువంటి ఆర్థిక సంక్షోభం లేదు. అనేకమైన మార్పులు తీసుకొచ్చిండు. ఈ దేశంలో సంపద సృష్టించి ఆ సంపదని పేద ప్రజలకు ఏ విధంగా అందించాలన్న లక్ష్యం వాటిలో భాగంగానే ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడిచినప్పటికి కూడా పేద ప్రజలకు, పేద మధ్యతరగతి మహిళలు ఇంకా బహిర్భూమికి బయటికి వెళ్తుందంటే ఇది చాలా ఇబ్బందికరం అని చెప్పేసి దాదాపు పదకొండు కోట్ల మందికి మరుగుదొడ్డు కట్టించినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా కేంద్రంలో అధికారం చేపట్టిన వెంటనే ఈ దేశ ఆర్థిక వ్యవస్థతోని ఇప్పటి వరకు ఏడు కోట్ల మంది బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. వెంటనే ఈ దేశంలో ఒక్క రూపాయి చెల్లించకుండా జీరో బ్యాలెన్స్ అకౌంట్ తీసుకోమని చెప్తే ఈ రోజు వరకు యాభై కోట్ల మంది ఖాతాలు తెరుచుకోవడం జరిగింది. ఈ దేశంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఇల్లు లేనటువంటి నిరుపేద ఉండకూడదన్నటువంటి సంకల్పంతోనే నరేంద్ర మోదీ గారు గత అరవై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలన చేస్తే మూడు కోట్ల ఇల్లు కూడా కట్టేయలేదు మొత్తం అరవై ఐదు సంవత్సరాల. నరేంద్ర మోదీ గారు ఈ రోజు వరకే నాలుగు కోట్ల ఇల్లు నిర్మాణం పూర్తి చేసి పేద ప్రజలకు అందించడం జరిగింది. మన దురదృష్టం ఏంటంటే నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఇళ్ళని ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల పేరు మీద ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేసి కనీసం లక్ష ఇల్లు కూడా కట్టేయకుండా నిరుపేదల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. అదే పక్కన ఉన్నటువంటి మహారాష్ట్రలో పద్దెనిమిది లక్షలు ఇల్లు కట్టించుకున్నారు. ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు లక్షలు ఇల్లు కట్టించుకున్నారు. నిత్యం బీజేపీ విమర్శించేటటువంటి మమతా బెనర్జీ గారు మమతా బెనర్జీ గారు దాదాపు ఇరవై రెండు లక్షలు ఇల్లు కట్టించుకున్నారు. యోగి గారు ఐదు సంవత్సరాల కాలంలోనే నలభై మూడు లక్షల ఇల్లు నిర్మాణం పూర్తి చేసి పేద మహిళల పేరు మీద అందించడం జరిగింది. ఈ విధంగా అన్ని ఏ ప్రభుత్వం ఉన్నా సరే మా ప్రభుత్వం మీ ప్రభుత్వం తేడా లేదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించి అన్ని ప్రభుత్వాన్ని కలుపుకొని అన్ని ప్రభుత్వాన్ని కలుపుకొని దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేయాలన్న సంకల్పంతో ముందుకెళ్లడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేకమైనటువంటి ఈ దేశంలో మార్పులు తీసుకురావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ముందు ఏ రకంగా మేము పవర్లో లేనప్పుడు, అధికారం రానప్పుడు, అధికారం రాదని తెలిసినప్పుడు కూడా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి అధికారం ఇస్తే రామ మందిర నిర్మాణం పూర్తి చేస్తాం, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేస్తాం, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తాం, అదేవిధంగా ట్రిపుల్ తలాక్ తీసుకొస్తామని చెప్పి చెప్పినాం. అది ఏదైతే చెప్పినామో అది ఈరోజు చేసి చూపించినాం. భారతీయ జనతా పార్టీ ఏది చేయాలనుకుంటుందో అది మాత్రమే చెప్తుంది. రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ మేనిఫెస్టోలో మేము ఇది ఫ్రీ ఇస్తాం అది ఫ్రీ ఇస్తామని ఏది కూడా చెప్పలేదు. ఈ దేశ ప్రజలకు నమ్మకం కలిగిస్తామని చెప్పినాం. రెండు వేల పద్నాలుగులో ప్రజలకు ప్రజలకు భారతీయ జనతా పార్టీ పట్ల నమ్మకం కలిగి రెండు వందల ఎనభై రెండు సీట్లు ఇస్తే మేము పరిపాలన చేసి ప్రోగ్రెస్ రిపోర్ట్ని ప్రజల ముందు ఉంచితే మళ్ళీ అదే ప్రజలు మూడు వందల మూడు సీట్లు ఇచ్చి మళ్ళీ అధికారం కట్టబెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మేము చేసినటువంటి పర్ఫార్మెన్స్ని మళ్ళీ ప్రజల ముందు పెడతాం. ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో నాలుగు వందల పైచీలకు సీట్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. దేశంలో ఎక్కడ చూసినా, ఇలా ప్రపంచంలో ఏ ఏ సంస్థ సర్వే చేసినా, ఏ సంస్థ సర్వే చేసినా, ఏ రకమైన సంస్థలు సర్వే చేసినా ప్రపంచ నాయకుడు ఎవరు అంటే నరేంద్ర మోదీ గారు. నిన్న నిన్నగాక మొన్ననే ఒక సర్వే వచ్చింది. డెబ్బై ప్రపంచంలో డెబ్బై ఎనిమిది శాతం మంది నరేంద్ర మోదీ నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. మన తర్వాతనే ఫ్రాన్స్, మన తర్వాతనే అమెరికా, మన తర్వాతనే జర్మనీ, మన తర్వాతనే జపాన్. ఇలా ప్రపంచంలో ఒక గొప్ప నాయకుడు ఎవరు అంటే నరేంద్ర మోదీ గారు అంటున్నారు. అటువంటి నాయకుడు నాయకత్వంలో ఈ దేశం ఏ రకంగా ముందుకెళ్తా ఉంది, ఏ రకంగా నేషనల్ హైవేస్ని డెవలప్ చేసినాం, ఏ రకంగా ముందుకెళ్తా ఉన్నాం, ఆ విషయంలో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఈ దేశంలో కరోనా కాలం తర్వాత పేద ప్రజలకు ఫుడ్ ఇబ్బంది అవుతుంది. రెండు రూపాయల కిలో బియ్యం, మూడు రూపాయల కిలో బియ్యం, రూపాయి కిలో బియ్యం కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మందికి ఫ్రీ ఇవ్వాలని ఒక సంకల్పం. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు రేషన్ బియ్యం అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక ఐదు మళ్ళీ అధికారం రాగానే మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు కొంచెం పొడిగిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఒక దిక్కు పేద ప్రజల్ని కాపాడుకుంటూ మరో దిక్కు అభివృద్ధి వైపు ఏ విధంగా ముందుకెళ్తున్నామో ఇలా యావత్ దేశ యావత్ దేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ నేషనల్ హైవేస్ ఏ విధంగా డెవలప్ చేస్తున్నాము, అదేవిధంగా ఎయిర్పోర్ట్లు ఏ విధంగా డెవలప్ చేస్తున్నాము, రైల్వే స్టేషన్లు ఏ విధంగా డెవలప్ చేస్తున్నాము. మీరందరూ గతంలో రైల్వే స్టేషన్ చూసేవాళ్ళు. ఏ రైల్వే స్టేషన్కి వెళ్ళినా దుర్గంధం. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి రైల్వే స్టేషన్ ఎంత నీట్గా ఉంటుంది. అమృత్ స్టేషన్లో భాగంగా ఇంకా కొత్తగా అనేకమైనటువంటి స్టేషన్ డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏమి వై చేసేటి అన్ని మోడీ గారే. ఇచ్చోళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఫ్రీగా ఇచ్చేటువంటి సిలిండరు మోదీది, దాని మీద ఉడికేటటువంటి బియ్యం మోదీ గారి. ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు హైదరాబాద్ నుంచి ధరంపూర్ వరకు చేరుకునేటటువంటి హైవే నేషనల్ హైవేస్ అన్ని మోడీ గారి. వీరు చేసేదేం లేదు, మాట్లాడతారు. దమ్ముంటే చర్చకు రమ్మంటే ఎవరు రాడు. వాళ్ళు ఇచ్చేది ఏందో చెప్పమని చెప్పండి. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ పంచాయతీల్లో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్లు అడగండి. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఇచ్చేది మోదీ గారు. స్వచ్ఛ భారత్ కింద గ్రామాలకు డబ్బులు ఇచ్చేది మోదీ గారు.
శ్మశాన వాటికకు డబ్బులు ఇచ్చేది మోదీ గారు, రైతు వేదికలకు డబ్బులు ఇచ్చేది మోదీ గారు. వీళ్ళేం డబ్బులు ఇస్తున్నారు అడగండి. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఏది కూడా ఇవ్వలేదు గ్రామాలకు. ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని మోదీ గారు ముందుకెళ్తా ఉన్నారు. దేశంలో ఏ రకంగా డెవలప్మెంట్ జరుగుతుందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రపంచం కూడా గమనిస్తూ ఉంది. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది భారతీయులు మళ్ళీ మోదీ గారి దేశంలో అధికారంలోకి రావాలా, మనమందరం కూడా మోదీ గారు ఏమంటే ఉండాలా. గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు భారతీయులంటే ప్రపంచంలో ఎవరికి కూడా గౌరవం లేకుండే. రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడికి గల్ఫ్ దేశాలు మొదలుకొని అమెరికా వరకు, యూరోప్ దేశాల వరకు ప్రతి భారతీయుని గౌరవిస్తూ ఉన్నారు. కాబట్టి మరోసారి నరేంద్ర మోదీ గారు రావాలనేటువంటి సంకల్పంతో విదేశీయులు విదేశాల్లో కూడా మీటింగ్లు పెట్టి భారతీయులు సంకల్పం తీసుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే రేపు భవిష్యత్తులో మోదీ గారు మళ్ళీ వస్తే ఈ దేశంలో అనేకమైన మార్పులు వస్తాయి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తాం, కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తాం, ఫ్యామిలీ ప్లానింగ్ చట్టం తీసుకొస్తాం. ఈ దేశంలో ఇంకా అనేకమైన మార్పులు వస్తాయి. అఖండ భారతం నుంచి వేరుపడ్డటువంటి దేశాల పరిస్థితి ఏమైంది? ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ కానీ, మయన్మార్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆ దేశాల్లో మన హిందువుల పరిస్థితి ఏ రకంగా ఉంది? రేపు తెల్లారి ఈ భారతదేశంలో అటువంటి పరిస్థితి రావద్దనుకుంటే ఫ్యామిలీ ప్లానింగ్ చట్టం తీసుకొస్తాం, కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తాం, ఇవన్నీ తీసుకొస్తాం. రేపు మళ్ళీ మోదీ గారి దేశం రావాలా, ఈ దేశం బాగుండాలా, ఈ దేశ భవిష్యత్తు బాగుండాలా, మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే మనమందరం కూడా నరేంద్ర మోదీ గారికి మద్దతుగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనమందరం కూడా ఈ యాత్ర కూడా ఈ యాత్ర సందర్భంగా అనేక విషయాల్ని గత పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా భవిష్యత్తులో రాబోయేటటువంటి రోజుల్లో మళ్ళీ మోదీ ప్రభుత్వం వస్తే ఏ రకమైనటువంటి మార్పు తీసుకొస్తామనే విషయాన్ని ఈ యాత్ర సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ యాత్రలో ప్రతి సెంటర్కు ఒక గెస్ట్ వస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే నిన్న సాయంత్రం ఇక్కడికి ధన్పాల్ సూర్యనారాయణ గారు, ఉదయం పురుషోత్తమ రూపాల కేంద్ర మంత్రి గారు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా రానున్న ఈ నాలుగు రోజుల యాత్ర కూడా సంపూర్ణంగా విజయవంతం కోసం కార్యకర్తలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే నిన్న ఇక్కడ ప్రోగ్రాం కూడా చాలా బాగా జరిగింది ధర్మపురి కాన్స్టిట్యున్సీలో. అక్కడ ధర్మ ధర్మారంలో కానీ, నిన్న ఇక్కడ ధర్మపురి టౌన్లో కానీ రెండు కార్యక్రమాలు కూడా బాగా జరిగినాయి. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతుంది.
బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అని అంటే ఇక్కడ రాష్ట్రంలో మాట్లాడేది వేరు, కేంద్రంలో వేరు ఉంటుంది. బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అని కాంగ్రెస్ అధ్యక్షుడు.
ఒక విషయం చెప్పరా,
బీజేపీకి వేసినా బీఆర్ఎస్కి వేసినా ఒకటే ఓటు అని.
ఒక విషయం చెప్తా.
భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ వాడు చేసేటటువంటి దుష్ప్రచారం అది. కాంగ్రెస్ వాడు మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నాడు. ఎక్కడైనా కలిసిందా వాళ్ళు? ఎక్కడైనా కలిసిందా? మేము టార్గెట్ చేసి బీఆర్ఎస్ వాడు కొట్టినాం. మేము పడ్డ కష్టం కాంగ్రెస్ వాడు ఖాతాలో పోయింది. వాడు ఎన్నడూ పోరాటం చేయలే, ఉద్యమాలు చేయలే, జైళ్ళకు పోలే. మాకు మా కష్టాన్నంతా కాంగ్రెస్ వాడు పోయింది. వాడు చేసే దుష్ప్రచారంకు. మా నాయకులు ఈటెల రాజేందర్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, అరవింద్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ నలుగురు స్పష్టంగా చెప్పిండ్రు. అంత పెద్ద వర్డ్స్ వాడిండు, ఎవడన్నా పొత్తు అంటే వాళ్ళని చెప్పుతో కొట్టుండన్నాడు. ఆ రకమైనటువంటి భావన ఉంటుందా? టీఆర్ఎస్ వాడు కూడా ఆ రకమైన లీకేజ్ ఎందుకు ఇస్తుందంటే వాడు పూర్తిగా చచ్చిపోయిండు, కనీసం కొంత లేస్తామేమో అన్నటువంటి భయంతో. మీరు ఒకటి గమనించండి, ఇంకో రెండు మూడు రోజులలో బీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది ఎంపీలు, ప్రస్తుత ఎంపీలు జాయిన్ అవుతారో మీరు చూడండి అంతే. బీఆర్ఎస్ ఎంపీలు ఎంతమంది జాయిన్ అవుతారో చూడండి అంతే. ఇంకా బీఆర్ఎస్ అనే పార్టీ ఉండదు. బీఆర్ఎస్కి ఓటేస్తే అది మోర్లే గటేర్ల పడేసినట్టే పార్లమెంట్ ఎలక్షన్లో. బీఆర్ఎస్ పార్టీ ఉండదని చెప్తున్నా నీకు. కొన్ని రోజులు వెయిట్ చేయండి.
రైట్ సార్, అదేవిధంగా సార్
ధర్మపురి నియోజకవర్గంలో ధర్మపురి నియోజకవర్గంలో వీళ్ళందరూ సీనియర్లను పట్టించుకుంటలేరు ఇక్కడ అని నిన్న లొల్లి పెట్టారు. అంటే మా సీనియర్లను ఎవరు పట్టించుకుంటలేరు, మేము గిన్నేళ్ల నుంచి ఉన్నాం, ముప్పై ఏళ్ళ నుంచి చేసినా కానీ మమ్మల్ని పిలుపు లేదు, అది లేదు అని మాట్లాడుతారు.
ఆ విషయంలో నిన్న మా దృష్టికి వచ్చింది. నేను మళ్ళీ జిల్లా అధ్యక్షుడితో మాట్లాడాను. మళ్ళీ ఈ ప్రోగ్రాం తర్వాత ఈ ఈ జగిత్యాల జిల్లా ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడతా అని చెప్పి చెప్పాడు.
ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా పట్టించుకోలే, వాళ్ళు ఎవరిని పిలుస్తలేరు అని అంటున్నారు. ఇప్పుడు ఇంకా అంటే ఇప్పటికి కూడా స్పందన లేదంటున్నారు.
వాళ్ళు నిన్న మాట్లాడిన తర్వాతనే మా దృష్టికి వచ్చింది కాబట్టి ఆ విషయాన్ని మేము జిల్లా అధ్యక్షుడితో మాట్లాడాము. మాట్లాడితే ఈ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నేను ఒకరోజు సపరేట్గా వచ్చి వాళ్ళతో వాళ్ళందరితో కూర్చొని అన్ని విషయాలు డిస్కస్ చేసి అటువంటి గ్యాప్ జరగకుండా చూస్తానని అన్నాడు జిల్లా అధ్యక్షుడు నాతో నిన్న.
సార్ అదేవిధంగా సార్ ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మోడీని చూస్తున్నారు, దేశం మొత్తం మోడీజీని చూస్తున్నారు. కానీ పెద్దపల్లి పార్లమెంట్ విషయానికి వస్తే, ధర్మపురి కాన్స్టిట్యూన్సీ విషయానికి వస్తే ఎంపీగా, ఎమ్మెల్యేగా, కనీసం ధర్మపురి కౌన్సిలర్గా కూడా ప్రభావితం చూపిస్తారు బీజేపీ నుంచి. అది ధర్మపురిలో ఇది పెద్ద టాక్ సార్. ఇది దీన్ని ఏ రకంగా మీరు ముందు తీసుకెళ్తారు ఇట్లా జనాలకు?
అంటే కొంత చిన్న చిన్న గ్యాప్స్తోనే ఈ రకంగా జరిగి ఉండొచ్చు. భవిష్యత్తులో అటువంటి గ్యాప్స్ రాకుండా పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పంతోనే ఈ విజయ సంకల్ప యాత్ర చేయడం జరుగుతుంది. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా అనేకమైనటువంటి ఉద్యమ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అసెంబ్లీ ఎన్నికలలో మోసం చేసిందో ఆరు గ్యారంటీల పేరు మీద ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టింది. నాలుగు వందల పన్నెండు వాగ్దానాలు చేసింది. చేసినటువంటి వాళ్ళు కనీసం ఈ రోజు వరకు ఒక ఐదు గ్యారంటీలు కూడా అమలు చేయలేదు. అమలు చేయాలంటే మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వస్తేనే అది అమలు సాధ్యమని చెప్తా ఉన్నాడు. అంటే ఇది అధికారంలోకి వచ్చేది లేదు, ఇది అమలు చేసేది లేదు.
ఏ రకంగా రైతుల్ని మోసం చేసిండు? ప్రతి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. ప్రతి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాను, మేనిఫెస్టో చూపించాలా మీకు? ఇప్పుడే గూగుల్లో కూడా చూపిస్తా. ప్రతి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాడు. మళ్ళీ నేను కోదండ రెడ్డి ఏమంటున్నాడు? మద్దతు ధర రాని దానికి ఆలోచిస్తాం. పిచ్చోళ్ళరా, మీ మద్దతు ధర కేంద్రమే ఇస్తుంది, మీరిచ్చేదేంది? ప్రతి పంటకు మద్దతు ధర కేంద్రమే ఇస్తుంది, మీరిచ్చేదేంది? అంటే మీరు ప్రజల్ని మోసం చేసి, మాయ చేసి, మభ్యపెట్టి ఏ రకంగా ప్రజలతో ఓట్లు వేయించుకోవాలో మేము తప్పుడు వాగ్దానాలు చేసి మేము అధికారం రావాలనుకుంటున్నామని రే రేవంత్ రెడ్డి చెప్పిండు. మేము అన్ని ఫ్రీ ఇస్తే మేము అధికారంలోకి వచ్చేట్టున్నాము కాబట్టి ఫ్రీ ఇస్తామని చెప్తున్నామని చెప్పిండు ఎన్నికల కన్నా ముందే. ఆ రకంగానే మోసం చేసిండు, ప్రజలు మోసపోయిండ్రు. వాళ్ళు చేసినటువంటి దానికి ప్రజలు మోసపోయిండ్రు. ఇప్పుడు గమనిస్తూ ఉన్నారు, అరే మేము మోసపోయినాం ఇలా కోటేషన్.
సార్, నేషనల్ హైవేల గురించి ప్రస్తావించారు ఇంతకుముందు. అయితే ఇప్పుడు గత అరవై సంవత్సరాల నుంచి ధర్మపురి పట్టణం గుండా ఎన్ఎస్ సిక్స్టీ త్రీ మా నిజామాబాద్ టు జగదల్పూర్ కారిడార్ ఉంది సార్. అదే దాన్ని దారి మళ్లించారు ధర్మపురి పట్టణం నుంచి, దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి మళ్లించారు. దాని విషయాన్ని
అదేమైందంటే చాలా గ్రామాల వాళ్ళు రిక్వెస్ట్ పెట్టిండ్రు, ఊళ్ళకి వెళ్ళిపోతే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము ఆల్రెడీ ప్రతిది కూడా
ప్రతి టౌన్ను కలుపుతూ బైపాస్ తీసుకొచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే పూర్తి అలైన్మెంటే మార్చేసారు. దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి తీసుకెళ్ళండి
లేదు లేదు ఫస్ట్ నుంచి నాకు నాకు దీని గురించి సంపూర్ణ అవగాహన ఉంది కదా. ఆర్మూర్ నుంచి మంచిర్యాల వరకు దాన్ని కారిడార్ చూసి నేనే.
కారిడార్.
ఏమైందంటే ఈ అంక్సాపూర్ విలేజర్స్ కానీ, కమ్మర్పల్లి విలేజర్స్ కానీ, ఇటు లక్షెట్టిపేట విలేజర్స్ కానీ, చాలా విలేజర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ తీసుకొని వచ్చిండ్రు అరవింద్ గారి దగ్గరికి. రెగ్యులర్గా అందరూ అన్ని మా మా ఊళ్ళోకి వెళ్ళిపోతే మాకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, మా ఇండ్లు పోతాయి, మా భూములు పోతాయి అనుకుంటా. ఫస్ట్ ఇది గ్రీన్ హైవే కింద మొదలు ఫస్ట్ బయటికి వెళ్ళే ఉండే, కానీ కొన్ని గ్రామాలలో రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ ఊళ్ళోకి చేసిండ్రు. మళ్ళీ ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఊళ్ళో అందరూ అబ్జెక్షనే ప్రతి ఒక్కరు కూడా. అప్పుడు ఏం చేసిండంటే ఇక మొత్తం మళ్ళీ బయటికి వెళ్ళి చేసేసిండ్రు అంతా అలైన్మెంట్.
అన్ని బైపాస్ ఉన్నాయి కానీ మీ దగ్గర కూడా కొంచెం దూరం దూరం.
మా దగ్గర బైపాస్ లేదు.
మీ మీద ఒక్కటి కొంచెం దూరం అయింది,
ఇంకా ధర్మపురి నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం పోయింది అది.
డైరెక్ట్ తిమ్మాపూర్ ఫోర్ కిలోమీటర్స్ దూరం నుంచి వెళ్తాం.
అవును, దూరం దూరం.
అదే మీది ఒక్కటి దూరం అయింది కొంచెం, మిగతా అన్ని టౌన్కు కొంత కిలోమీటర్ దూరంలో ఉన్నాయి అంతే.
జగిత్యాల కూడా అంతే బైపాస్ కానీ దూరం కొంచెం దూరం.
అది బైపాస్ అది ఓకే అంత. ఇక్కడ మాత్రం చాలా దూరం అయింది.
ఇది మీది కొంచెం దూరం అయిపోయింది. అదే అదే
ఓన్లీ ఒక ఎయిట్ కిలోమీటర్స్ కోసం
అంతే
అంటే ఇది
ధర్మపురిని అవాయిడ్ చేసాం.
ధర్మపురి చేసి
మళ్ళీ యాడ్ చేయరా సార్? మరి మొత్తం మరుగున పడిపోతుంది, టౌనే మరుగున పడిపోతుంది.
మీరు ధర్మపురి విషయంలో ఇప్పుడు మళ్ళీ
అంటే మన టెంపుల్ ఉంది కాబట్టి అట్లా అట్లా పడుతుంది.
ఎందుకు సార్ అది are R and B రోడ్గా మారిపోద్ది కదా. ఇప్పుడు మీరున్న రోడ్ ఆర్అండ్బి రోడ్ అవుతుంది. ఇప్పటికే ఆర్అండ్బి రోడ్లో గుతకలు మొత్తం చూస్తున్నాం.
లే లేదు బ్రదర్, మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు మీరు ఒకటి
నేషనల్ హైవే ఉంది కాబట్టి ఈ పాయింట్ నడుస్తుంది అది.
లే మీరు ఒకటి ఏం చేయండి అంటే ఒకసారి ఎన్నికల తర్వాత ఒక రిప్రజెంటేషన్ అండి. ఇప్పుడు ఓన్లీ అలైన్మెంట్ ల్యాండ్ అక్విజిషన్ కూడా స్టార్ట్ కాలేదు మీరు, కాబట్టి ఒకసారి అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మపురి గ్రామస్తులు ఒక రిప్రజెంటేషన్ చేస్తే అవసరమైతే గడ్కరీ గారి దగ్గర కూడా తీసుకుపోతాడు అరవింద్, తీసుకుపోయి మాట్లాడతాడు, ఏముంటుంది.
అదే లేకపోతే టౌన్ బాగా ఘోరంగా బస్సులు కూడా వచ్చే పరిస్థితి ఉండదు, బస్సులు కూడా వచ్చే పరిస్థితి ఉండదు.
రిపేర్ కానీ రోడ్ రిపేర్స్ కూడా కావు.
నేనేమంటున్నా అంటే మీరు ఒక రిప్రజెంటేషన్ చేయండి, దాన్ని మార్పించే ప్రయత్నం చేస్తాడు ఆయన.
అంటే ఇంత పెద్ద పుణ్యక్షేత్రం అయి ఇంత పెద్ద
అదే అదే
అది వాస్తవం.
పుణ్యక్షేత్రం అయి పుణ్య
అట్లా కాదన్నా, మీరు ఒక రిప్రజెంటేషన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రయత్నం చేద్దాం.
ఎక్స్ప్రెస్ బస్సులు కూడా రావు సార్ మాకు.
ఏంటంటే నిర్వీర్యం అవుతుంది.
వచ్చే బస్సులే మాకు డిపో కూడా లేదు ఇక్కడ ఊర్లో,
ఆర్ఎంబీగా మారినాక నిర్వీర్యం అవుతుంది.
అవును, కరెక్ట్. మీరు అన్నది
ఊర్లో డిపో కూడా లేదు, పరిస్థితి దారుణంగా ఉంటుంది. మంచిర్యాల నిజామాబాద్ బస్సు డైరెక్ట్ వెళ్ళిపోతాయి, ఇటు రాదు వాళ్ళు.
రావు రావు అది
డైరెక్ట్ వెళ్ళిపోతారు, ఎక్స్ప్రెస్
డైరెక్ట్ వెళ్ళిపోతారు, ఈ రోడ్డుకే రాదు.
నేనేమంటున్నా, మీరు ఒకసారి రిప్రజెంటేషన్ చేయండి, మీరు చేయండి, ఒక రిప్రజెంటేషన్ చేయండి. చేసి వీళ్ళందరూ రిప్రజెంటేషన్ మీద మారినాయి.
మీరు కూడా సార్ అంటే యాజ్ ఏ మీరు సెంట్రల్గా అధికారంలో పార్టీగా మీరు కూడా దీని గురించి కాన్స్టిట్యూన్సీ నుంచి తీసుకుపోవాలి సార్.
అదే మరి ఇప్పటివరకు ఎవరు దృష్టికి తీసుకురాలే, మరి ఇది మీరే తీసుకొస్తారు.
మరి మీ అధ్యక్షుడే,
టూ డేస్ అనౌన్స్ అయింది కదా, టూ డేస్ బ్యాకే అనౌన్స్ అయింది.
మీరే తీసుకుపోవాలి.
అదే అదే
దానిలో ధర్మపూర్ లేకపోవడంతో.
చాలా మంది తెలియదు కదా, అందరు
తెలియదు.
మీ అధ్యక్షుడు సత్యము, శేఖరు, శ్రీను
ధర్మపురి
పెడదాం, అది పెడదాం లెటర్ పెడదాం.
వీళ్ళంతా కలిసి ఒక రిప్రజెంటేషన్ తీసుకోండి.
కనీసం రెండు కిలోమీటర్.